పెద్ద సక్సెస్ అండ్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేశారు అండ్ వచ్చినటువంటి జర్నీ గురించి మీ మాటలో వినాలనుందండి అందరికీ నమస్కారం అండి ఈ ప్రాజెక్ట్ ఫస్ట్ ట్వంటీ వన్లో లో నిన్న ప్రశాంత్ అప్రోచ్ అయ్యి హనుమానాన్ని స్టార్ట్ చేసి వాట్ వి బిలీవ్డ్ ఇన్ ఏదైతే బిలీవ్ చేసామో ఐ థింక్ ప్రశాంత్ నేను అచీవ్ చేస్తామనుకుంటున్నాము సో దట్ స్పీక్స్ ఫిఫ్టీ డేస్ ఇన్ వన్ ఫిఫ్టీ సెంటర్స్ ఐ మీన్ ఇలా ఫిఫ్టీ డేస్ హండ్రెడ్ డేస్ అనేది బ్యాక్ ఇన్ నైంటీస్ టూ థౌజండ్స్లో వినడమే కానీ చాలా ఇయర్స్ తర్వాత విఆర్ డూయింగ్ దిస్ సెలబ్రేషన్స్ వి ఆర్ పార్ట్ ఆఫ్ దిస్ అని అండ్ మోర్ ఫస్ట్ ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ నుంచి ఫస్ట్ మూవీ ఇంత సక్సెస్ చూడడం ఐఎమ్ వెరీ మచ్ హ్యాపీ సో యాజ్ ఐ టోల్డ్ ఐ మీన్ దిస్ ఈజ్ ఓన్లీ వీ ఫీల్ వన్ పర్సెంట్ ఆఫ్ అవర్ సినిమాటిక్ యూనివర్స్ సో వీ హ్యావ్ లాట్ టు అచీవ్ అండ్ లాట్ టు కమ్ ఫ్రమ్ ద పివిసి యూనివర్స్ ఇంత సక్సెస్ అవ్వడానికి ఫస్ట్ వీ థ్యాంక్ ఆల్ ద మీడియా సో హండ్రెడ్ పర్సెంట్ ప్రింట్ మీడియా కానీ డిజిటల్ మీడియా కానీ దే సపోర్టెడ్ ఫ్రమ్ డే వన్ విత్ దిస్ ప్రాజెక్ట్ సో వాళ్ళు లేకపోతే ఇది ఇంత దూరం వచ్చేది కాదు సో ప్రతి పోస్టర్ కానీ ప్రమోషనల్ మెటీరియల్ కానీ రిలీజ్ అయిన ప్రతిసారి దేవు ఓన్ ద ప్రాజెక్ట్ అండ్ దే టుక్ ఇట్ టు నెక్స్ట్ లెవెల్ సౌత్ ఇండియా ప్రమోషన్స్ కావచ్చు నార్త్ కావచ్చు అండ్ ఈవెన్ ఓవర్సీస్ ప్రమోషన్స్ కానీ ప్రతి దాంట్లో మీడియా హెల్ప్ డేలాట్ సో దాంతోపాటు వంశీశేఖర్ గారు హనుమంతుళ్ళ వాళ్ళు వెంట ఉండి మాతో డే వన్ నుంచి ప్రాజెక్ట్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మేము ఎంత నమ్మామో వాళ్ళు అంతే నమ్మారు సో అండ్ వీ అచీవ్ డెట్ విత్ దేర్ సపోర్ట్ అండ్ థ్యాంక్స్ టు ఎవ్రీ వన్ ఆఫ్ అవర్ క్యాస్ట్ అండ్ క్రూ మా డైరెక్టర్ గారు కానీ అండ్ హీరో తేజ సజ్జ సో ఈవెన్ హీ బిలీవ్డ్ ఇన్ అవర్ ప్రాజెక్ట్ ఫర్ త్రీ ఇయర్స్ అండ్ ఏ అదర్ ప్రాజెక్ట్స్ చేయకుండా త్రీ ఇయర్స్ ది ఈ ప్రాజెక్ట్ని నమ్ముకొని ఉండి ఉన్నందుకు ఐ ఐ హోప్ హీ ఘట్ ద సక్సెస్ వాట్ హీ నీడ్స్ అండ్ ఐఎమ్ హోపింగ్ హీ విల్ డూ దిస్ కైండ్ ఆఫ్ ప్రాజెక్ట్స్ ఇన్ ఫ్యూచర్ ఇన్ ద సేమ్ వే అండ్ థ్యాంక్స్ టు ఇక్కడ మా అదర్ క్యాస్టెంట్ రాలేకపోయారు అమృత అయ్యార్ గారికి వరలక్ష్మి గారికి అండ్ థ్యాంక్స్ టు వినయ్ రాయ్ గారు సో యువర్ రోల్ ఆ గాట్ అ వెరీ గుడ్ రెస్పాన్స్ సో థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ అండ్ అదర్ ఇంపార్టెంట్ రోల్ విభీషణుడి క్యారెక్టర్ సముద్రకణి గారు ఇట్ హెల్ప్ డే లాట్ ఫర్ అవర్ ప్రాజెక్ట్ టు మెయింటైన్ ద థ్రెడ్ సో థ్యాంక్ యూ వెరీ మచ్ సముద్రకణి గారు అండ్ గెటప్ సిన్ గారికి రోహిణి గారికి సత్య గారికి సో రాకేష్ మాస్టర్ గారికి సో వెన్నెల కిషోర్ గారికి అందరికి మిగతా క్యాస్ట్ అండ్ క్రికెట్ అందరికి థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ దిస్ ఫిఫ్టీ డేస్ వన్ ఫిఫ్టీ థియేటర్స్ ఇది డిస్ట్రిబ్యూటర్స్ ఎగ్జిబిటర్స్ లేకుండా పాసిబుల్ అవ్వదు సో ఇట్స్ ఎ వెరీ బిగ్ థ్యాంక్స్ టు ఆల్ ఆఫ్ అవర్ డిస్ట్రిబ్యూటర్స్ అండ్ ఎగ్జిబిటర్స్ సో కమింగ్ టు ఫస్ట్ నార్త్ ఇండియా థియటికల్ రైట్స్ వెన్ కొలాబరేటెడ్ విత్ ఆర్కేడి స్టూడియోస్ సో రివాజ్ గారు అండ్ దుగ్గల్జీ హెల్ప్ బేస్ ఎ లాట్ ఆన్ ద ప్రాజెక్ట్ అండ్ హౌ యూ నీడ్ టు డిజైన్ ద హిందీ డైలాగ్స్ డబ్బింగ్ టు మేక్ షూర్ ఇట్ సపోర్ట్స్ ద నేటివిటీ ఆఫ్ ద నార్త్ లాంగ్వేజ్ సో చాలా హెల్ప్ అయింది అండ్ దే టు ఇట్ టు నెక్స్ట్ లెవెల్ ఇన్ నార్త్ ఇండియా థ్యాంక్ యూ రివాజ్ థ్యాంక్ యూ దుగ్గల్జీ ఫర్ దట్ అండ్ ఓవర్సీస్ Uh, my close friend uh, Sandeep Nirvana, so he was able to achieve uh, a, a very good numbers uh, for North America, um, Canada and USA, as well as uh, for uh, Gulf countries and uh, UK and Australia, New Zealand. Everywhere, he uh, uh, helped us a lot uh, in the distribution part. Uh, thank you very much, Sandeep, and. Uh, కమింగ్ టు అదర్ డిస్ట్రిబ్యూటర్స్ ఆఫ్ ఆంధ్ర గుంటూరు తులసిరెడ్డి గారికి కానీ వైజాగ్ సురేష్ గారికి కానీ నెల్లూరు భాస్కర్ రెడ్డి గారికి అండ్ కృష్ణా వెస్ట్ ధీరజ్ గారికి అండ్ ఈస్ట్ బుచ్చిరాజు గారికి అందరికీ థ్యాంక్ యూ వెరీ మచ్ మీరు ప్రాజెక్ట్ ఓన్ చేసుకొని ప్రీమియర్స్ నుంచి ఎవ్రీ టైం రెస్పాన్సిని ఆడియన్స్ రెస్పాన్స్ని బట్టి థియేటర్స్ పెంచుతూ ప్రతీ సెంటర్లో ఆడియన్స్కి కావాలి అన్నప్పుడు ఇమీడియట్గా షిఫ్ట్ చేస్తూ ప్రతి థియేటర్ ఆంధ్రాలో సంక్రాంతికి మీరు టేక్ కేర్ చేశారు థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ సీడెడ్ శోభన్ గారికి కూడా థ్యాంక్ యూ వెరీ మచ్ శోభన్ గారు కూడా ప్రతి సెంటర్ సంక్రాంతికి ఆడియన్స్కి అవైలబుల్ ఉండేటట్టు ప్రతి చోట చాలా మంచిగా ప్లేస్ చేశారు మూవీని అండ్ నెక్స్ట్ నైజాం శశి గారు సో ఐ మీన్ మైత్రి డిడ్ ఏ వెరీ గుడ్ జాబ్ ఇన్ నైజాం టు గెట్ ఏ షేర్ ఆఫ్ అరౌండ్ థర్టీ త్రీ థర్టీ ఫోర్ క్రోర్ షేర్ రావడం నైజాం ఈ మూవీ అనేది ఇట్స్ ఆల్ బికాస్ ఆఫ్ శశిగారి ప్రోగ్రామింగ్ హౌ హీ డిడ్ షిఫ్టింగ్ ద షోస్ ఫర్ ఈచ్ డిస్ట్రిక్ట్ అండ్ సిటీ కానీ మల్టీప్లెక్సెస్ కానీ ఎవ్రీవర్ హీ వాస్ ఏబుల్ టు డూ ఇట్ థ్యాంక్ యూ వెరీ మచ్ శశి గారు అండ్ స్పెషల్ థ్యాంక్స్ టు మై ప్రొడక్షన్ టీమ్ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ అశ్వన్ రెడ్డి గారికి అసోసియేట్ ప్రొడ్యూసర్స్ కుషాల్ గారికి పుష్పక్ గారికి అండ్ అవర్ ప్రైమ్ షా మేనేజర్ వెంకట్ మంచి గారికి అందరికీ స్పెషల్ థ్యాంక్స్ అండ్ ఆల్ ద టెక్నీషియన్స్ ప్రూవ్ ఎవ్రీ వన్ మ్యూజిక్ డైరెక్టర్ హరి గౌర గారికి ఆర్ట్ డైరెక్టర్ నాగేంద్ర తంగల గారికి అండ్ పబ్లిసిటీ డిజైన్ అనంత్ గారికి Everyone, they supported all these three years in each and every craft. And uh, uh, my editor, Sai Baba Garu, and uh, everyone uh, worked day and night to achieve this. And I hope we do the same magic with our future projects also. And we work in this way only.